Hello guys, welcome back to Shiva Vibes. Kantara trailer వచ్చింద్రా, కానీ ఇందులో పప్పు చారా రుచి తగ్గింద్రా అంతేరా. సో మొత్తానికి కాంతారా వచ్చింది భయ్యా ట్రైలర్ అయితే. సో మీకు తెలుసు కదా, మనం ట్రైలర్ చూడగానే ఇట్టో ఫట్టో చెప్పేస్తామని. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ ట్రైలర్ వచ్చేసింది. ఆల్రెడీ ఓజీ ట్రైలర్ చూసా, అబ్బో అద్భుతంగా చెప్పా, ట్రైలర్ కాదు నేను చెప్పా. సో ఆ వీడియో వెళ్ళి చూసేయండి, చూడవాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇప్పుడు ఈ కాంతారా గురించి చెప్పాలంటే ట్రైలర్ చూసాక సినిమా హిట్టనా ఫట్టనా భయ్యా అంటే I'm confuse రే. కన్ఫ్యూజ్ అంటే ఇట్టా పట్టా అని కాదు. సో అస్సలు ఫ్లేవర్ అనేది ఫస్ట్ పార్ట్ ఫ్లేవరు అస్సలు నాకు కనిపించలేదు భయ్యా. రేస్ రియల్లీ నాకైతే ఫుల్ డిసప్పాయింట్ అనిపించింది అనమాట. ఏంటి ట్రైలర్ డిసప్పాయింట్ అంటే కాదు, ఫ్లేవర్ డిసప్పాయింట్. నాకు ఫస్ట్ ట్రైలర్ చూడగానే నిజంగా అంటే అబ్బా ఇది కొంచెం బాగున్నట్టుందే అనిపించింది. అంటే ఒక నేటివిటీ, ఒక పల్లెటూరులో ఒక నేటివిటీ లాగా, అంటే ఒక కామన్ మ్యాన్ ఎంత ఒక శక్తులు వచ్చినట్లుగా ఏదో కొంచెం అనిపించింది నాకు ఫస్ట్ పార్ట్ చూస్తే ట్రైలర్. సో ఇది చూస్తే ఏమనిపించిందిరా అంటే విఎఫ్ఎక్స్ మాత్రం అద్భుతంగా ఉంది, ఇక మామూలు లేవు అనుకోండి. ఫస్ట్ పార్ట్ కంటే ఈ పార్ట్లో చాలా అద్భుతంగా చూపించారు విఎఫ్ఎక్స్. అండ్ చాలా సినిమా చాలా పెద్దదిగా పెద్ద జోన్లో కూడా చూపించారు. బట్ ఇక్కడ స్టోరీ చూసుకుంటే ఒక మహారాణి ఏదో రాజులు అంటాడు, ఒక రాణి ఉంటుంది, ఆ రాణిని మనోడు ప్రేమిస్తాడు. సో ప్రేమించిన వెంటనే కాంతారాని అంతం చేస్తాం, కాంతార రక్తం కళ్ళ చూస్తాం అని సైనికుల్లో ఎవడో అంటాడు. సో మొత్తానికి హీరో దోలు తీర్చేస్తారు, వెళ్తారు, కాంతారాన్ని తగలబెడతారు. సో మన హీరో ఊరుకుంటాడా, చీమని అని లేస్తాడు. సో ఆ ఓవర్ లేవగానే సో మొత్తానికి అక్కడి నుంచి ఇంకా విజృంభణ రాజుల కాంతారాల అని తేల్చుకుంటారు. సో ఇది భయ్యా స్టోరీ సింపుల్గా. సో ఇది చూశాక నాకైతే అబ్బే అంత లేదనిపించింది భయ్యా. సినిమా ఒక్క ముక్కలో చెప్పాలంటే యావరేజ్గా ఉండబోతుంది. ఫ్లాప్ అని నేను చెప్పాను కానీ యావరేజ్గా ఖచ్చితంగా ఉండబోతుంది. ఎందుకు ఉండబోతుందిరా అంటే ఖచ్చితంగా కొంచెము మనము ఈ నేటివిటీకి అంటే ఈ కాంతార దానికి కొంచెము అడిక్ట్ అవుతాం, అంటే అట్రాక్ట్ అవుతాం అనిపిస్తుంది. ఎస్, ఈ పార్ట్ ఏదైతే ఉందో ఈ కాంతార అనే పార్ట్కి ఖచ్చితంగా. సో రిషబ్ శెట్టి కూడా చాలా కష్టపడ్డాడు, అండ్ తన గెటప్ కూడా చాలా బాగుంది, అండ్ ఇంటెన్సిటీతో యాక్ట్ చేశాడు చాలా చోట్ల. అండ్ ఈ క్లైమాక్స్లో ఏదైతే ఉందో ఈ ట్రైలర్ క్లైమాక్స్లో శివుడు ఇక్కడే ఉన్నాడు అని, సో ఆ క్యారెక్టర్ కూడా కొంచెం ఉంటుందా ఈ సినిమాలో అంటే పార్ట్ 3 కా అని నా డౌట్. సో మొత్తానికి ఇది. సో ఖచ్చితంగా ఈ సినిమా అయితే హిట్ ఫట్టు అనేది ఉండదు, యావరేజ్గా ఉంటుంది. హిట్ అయితే మాత్రం అసలు కాదు, ఖచ్చితంగా యావరేజ్గా ఉండబోతుంది, అది మాత్రం డౌట్ లేదు భయ్యా. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. సో ఇంకా కాంతారా 3 తీయడం కంటే మూసేయడం బెస్ట్ భయ్యా. వద్దు, అన్ని ఫ్లేవర్లు మనకు వద్దు. Kantara 1 is best, Kantara 2 it's going to be just best. Okay, ఇంతే. ఇలాగే ఉంటే కొంచెం బాగుంటుంది. కానీ నేను పార్ట్ 3 తీస్తా, ఇంకా గడ్డం పెట్టి ఈసారి స్పెట్స్ పెట్టి తీస్తా అంటే కుదరదమ్మా, ఇక్కడ జరగదు, ఎవరు చూడడానికి ఇంట్రెస్ట్ లేదు. సో ఎస్, అఫ్ కోర్స్ cinema చూసాక మీకే అర్థమవుతుంది. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. మరి మీకేమనిపించింది ట్రైలర్ చూడగానే తప్పకుండా కంట్రోల్ తెలియజేసి లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ.